ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని శ్రీ కైలాసనాదేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు ఆలయ అర్చకులు మహేష్ శర్మ తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కొత్తపల్లి రమేష్ శర్మ మాట్లాడుతూ ఎంతో ప్రాచీనమైన ప్రాముఖ్యత కలిగిన కైలాసనాదేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. ప్రాచీనమైన ఈ ఆలయం ఎంతో విశిష్టతను కలిగి ఉందని చెప్పారు. ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని శ్రీ కైలాసనాదేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు ఆలయ అర్చకులు మహేష్ శర్మ తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కొత్తపల్లి రమేష్ శర్మ మాట్లాడుతూ ఎంతో ప్రాచీనమైన ప్రాముఖ్యత కలిగిన కైలాసనాదేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. ప్రాచీనమైన ఈ ఆలయం ఎంతో విశిష్టతను కలిగి ఉందని చెప్పారు.
శ్రీ కామాక్షితాయి అమ్మవారికి శ్రీసూక్తపూర్వక అభిషేకము, పంచ ద్రవ్యాలతో అభిషేకము, చందన, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యం, పన్నీరులతో అభిషేకాలు, పులకాపు, తదనంతరం పంచామృతాభిషేకములు. అమ్మవారి కామాక్షితాయి అమ్మవారికి కట్మాల పూజ జరపబడినది. స్వర్గీయ కొత్తపల్లి యానాదయ్య గారు, ఆయన మా తండ్రి గారు కొత్తపల్లి శ్రీనివాసులు గారి తాతగారు. ఆయన 1850వ సంవత్సరంలో పుట్టినారు. 1933 దాకా ఈ దేవస్థానం ధర్మకర్తగా వ్యవహరించినారు. ఇక్కడ స్వామివారి చాలా ప్రశస్తి. ఒక నిష్కల్మషమైన నిశ్చలమైన భక్తితో స్వామివారిని వచ్చి వేడుకుంటే ఆయన మన బాధలను తప్పక నెరవేర్చేటటువంటి యొక్క గుణము. సంతానం లేనివారు ఒక 40 రోజులు ఈ యొక్క దేవాలయం భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రదర్శన చేసిన తర్వాత సంతానము కలిగినది.
అరవద్దని వాళ్ళని అరవద్దని చెప్పు. వెనక వెనక వెనక.
అది కూడా మా గ్రామంలో కూడా మతేతరులు ముస్లిమ్స్ కూడా ఇక్కడ ప్రదర్శన చేసి స్వామివారి వల్ల సంతానం కలిగిన తరువాత శివయ్య అని పేరు పెట్టుకోవడం కూడా జరిగింది. అట్లా సంతానం ఇవ్వడానికి ఈయన సంతాన ఇలవేల్పు, భక్తుల యొక్క ఆర్థికపరమైన సంక్లిష్టమైనటువంటి ఇబ్బందులను కూడా తొలగించేటటువంటి.